Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో జరిగేటువంటి ఉరుసుకు చాపాడు నుంచి కమాల్ గారి జత కంబైన్డ్గా పెద్ద చీపాడు నుంచి కమాల్ గారి జత రావడం జరిగిందండి. వీటికి కంబైన్డ్గా జమ్మలమడుగు కొత్తేసుకోవడం జరుగుతుందండి. దాన్ని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఫ్రెండ్స్, ఇది కంబైండ్ అండి, జమ్మలమడుగు వాళ్ళది.
चाचा नहीं।